ప్రపంచం తిరిగినప్పుడు జ్ఞానంలో నాకు అర్థమైంది ఏంటంటే, నేను నేర్చుకున్న జ్ఞానం ఏంటంటే, మనం ఇక్కడ విజిటర్స్ మాత్రమే, మనం పర్మనెంట్ కాదు. ఇది ప్రపంచం నమ్మే సిద్ధాంతం. సో ఆ సందర్భంలోనే నేను ఎప్పుడు కూడా రాబోయే జనరేషన్స్ గురించే మాట్లాడేవాడిని. నేను ఏనాడు ఏ పొలిటికల్ పార్టీని నెత్తినెత్తుకోవాలని నేను అనుకోలేదు. ఎవరు ఒకవేళ ఆ సందర్భంలో ఎవరినైనా సపోర్ట్ చేసినా నేను వాళ్ళని ఎండ్ ఆఫ్ the day వాళ్ళని కోరేది ఒకటే, సమాజానికి మీరు ఏం చేస్తారు, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, నిలబెట్టకపోతే మళ్ళీ ప్రశ్నిస్తా, ఇలాంటి మాటలే చెప్పేవాడిని. మీరు ఎన్ని వీడియోలు ఉంటాయి నా అన్నీ చూసుకోండి.
Yes yes yes
నేను ఎప్పుడు కూడా సమాజం గురించి మాట్లాడాను తప్పితే, నాకు ఇంత ఇచ్చినటువంటి సమాజం గురించి, రాబోయే తరాల గురించి మాట్లాడాను తప్పితే, అది ప్రత్యేక హోదా అయినా ఇంకో విషయమైనా ఏ విషయమైనా సరే, ఆంధ్రప్రదేశ్ హక్కుల విషయాల్లోనైనా సరే నేను అది మాట్లాడాను తప్పితే నాకు ఏ రాజకీయ పార్టీలో ఉండాలని లేదు, ఉండి నేను పాముకోవాలని లేదు. అలా ఉండే నా ఆలోచన నిజంగా శివాజీకి అదే ధ్యేయం అయి ఉంటే నేను బీజేపీలోనే ఉండేవాడిని, బీజేపీకి ఎదురు తిరిగేవాడిని కాదు, ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా గురించి ఎవడు మాట్లాడేవాడు కాదు.
yes.
దాని తర్వాత బీజేపీ చీఫ్ అయినా ఆశ్చర్యం లేదు. నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఆరేటర్షిప్ని, మాట్లాడే జనాన్ని అట్రాక్ట్ చేసే దాన్ని, దానికి నేను చీఫ్ అయినా ఆశ్చర్యం లేదు, అయ్యేవాడిని కూడా, నాకు ఆ కెపాసిటీ ఉంది.
పరిచయాలను వచ్చి. ఎస్. కానీ వద్దనుకున్నారు.
కానీ నాకు కావాల్సింది అది కాదు. రాబోయే తరాలకి ఎంతో ముఖ్యమైనదని ఆలోచించి భారతదేశానికి గుండెకాయలంటే పార్లమెంట్లో మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేదనే బాధ, ఆ బాధతో నేను అసలు అందులోకి వెళ్ళిందే అందుకు. నా రాష్ట్రం అన్యాయమైపోయింది, ఒక క్యాపిటల్ లేని రాష్ట్రం అయిపోయింది, అది కావాలి, ఆ ప్రత్యేక హోదా ఉంటే మంచిదనే కదా మీరందరూ పార్లమెంట్లో మేధావులు ఆలోచించి రాష్ట్రానికి మీరు ప్రత్యేక హోదా కావాలని ఆలోచించారు.
ఎస్.
కానీ నాయకులు ఈరోజు కూడా దాని మీద ఎవరూ లేరు. సో అటువంటప్పుడు పాలిటిక్స్ చేసి కూడా మనం ఏం చేయాలి?
కానీ ఒక
కానీ శివాజీ ఎప్పుడూ శివన్నే, మొదటి నుంచి శివన్నే.
ఎస్
నాకు ఏనాడు స్వార్థంగా నేను ఆలోచించలేదు. ఎందుకంటే ఒక చొక్కా ఫ్యాంట్తో వచ్చినోడిని నేను, నాకు ఎంతో ఇచ్చింది ఈ ఇండస్ట్రీ, ఇచ్చింది, ప్రజలు ఇచ్చారు.
సినిమా ఇండస్ట్రీ. అవును,
ఎవడికి కావాలి, ఎప్పుడు పోతాం ఎప్పుడు ఉంటామో తెలియదు.
తెలీదు.
అయినా సరే 10 సంవత్సరాల పాటు నేను సినిమాలో చేయకపోయినా నేను ఏదైతే ఆ షోకు వెళ్ళానో మళ్ళీ భగవంతుడు నన్ను మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చోబెట్టాడు, చాలా స్ట్రాంగ్గా కూర్చోబెట్టాడు.
స్ట్రాంగ్గా.
ప్రతి ఫ్యామిలీలో ఇవాళ శివన్నగా నన్ను గుర్తుంచుకునే విధంగా చేశాడు.
Yes yes
so కాబట్టి నీ క్యారెక్టర్ బాగుండాలి ఫస్ట్. ఇక్కడ శివాజీకి శివన్నకి డిఫరెన్స్ లేదు, శివాజీ క్యారెక్టరే శివన్నగా మార్చింది, అంతేగాని ఏదో కొత్తగా వచ్చిన ఇది కాదు.
yeah yes. అది సపరేట్. ఎస్.
శివాజీ క్యారెక్టరే శివన్న. శివన్న అన్న, ఇంకోటన్నా, చాణక్య అన్న, ఏదన్నా సరే నేను అలాగే ఏం ఆలోచించినా మంచి కోసమే. నేను ఎత్తులపై ఎత్తులు వేసినా సరే మంచి కోసమే వేస్తా.
బ్రతుకు బ్రతికించు అని ఒకటి చెప్పారు కదా.
బతుకు బతికించని మొదటి నుంచి నేను అంతే. నేను నిజం చెప్తున్నా అండి, ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీలో నేను వచ్చిన రోజు చేసిన ఇన్వెస్ట్మెంట్లు ఉంటే ఈరోజు నా చేతిలో నాకంటే రిచ్ ఎవడు ఉండేవాడు కాదు.
ఎస్. ఓకే.
అలాంటి ప్లేసెస్లో కన్నా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్లో 14 ఎకరాల దాకా నేను ఎక్వైర్ చేసి లాభానికి అమ్మేశా సినిమాల కోసం, సినిమా తీయాలని.
ఓ తీయాలని.
లేకపోతే నాకన్నా రిచ్ ఎవడు ఉండేవాడు కాదు ఇవాళ. బట్ ఓపెన్గా చెప్తున్నా, నేను ఎప్పుడు ఆలోచించాను, నా ఊళ్ళో పొలం ఉంటే చాలు అనుకునేవాడిని ఎప్పుడు. నేను పుట్టింది అక్కడ, హైదరాబాద్లో ఎవడు తెలుస్తా శివాజీ అంటే, ఊళ్ళో పొలం ఒక 20 ఎకరాలు 25 ఎకరాలు ఉందంటే బ్రహ్మాండంగానే తెలుసు పేరు కదా.
మరి ఊళ్ళో కొన్నారా?
20 25 మా నాన్నకి 2 ఎకరాలు పాపం, మా తాత పోత పోత 20 ఎకరాలు 25 ఎకరాలు ఉంచితే మా నాన్నకు 2 ఎకరాలు వచ్చింది మా నాన్న వాటాకు వచ్చేసరికి. సో కాబట్టి ఏది శాశ్వతం కాదు సార్. మళ్ళీ మళ్ళీ పండగ పూట నేను చెప్పేది ఒకటే, అందరూ బాగుండాలి.
ఆనందంగా ఉండాలి.
బాగుండాలంటే సమాజం బాగుండాలి ముందు.
ఎస్
సమాజం బాగుండాలంటే నాయకులు బాగుండాలి, నాయకులు బాగుంటే దేశం బాగుంటుంది.
ఎస్
ఈ దేశానికి కావాల్సింది నిజమైన నాయకత్వం, రాబోయే తరాలకు కావాల్సింది నిజమైన నాయకత్వం.
ఎస్
సో ఈ పండగ పూట నేను వాళ్ళందరినీ కోరుకునేది అంటే, మీ డబ్బు మిమ్మల్ని ఏ తీరాలకి చేర్చదు, మీరు చేసే మంచి పనే మిమ్మల్ని తరాలు గుర్తుంచుకునే విధంగా చేస్తుంది.
చేస్తుంది చేస్తుంది.
వద్దు, ఈ ధనదాహాన్ని ఆపండి, అధికారం కోసం ప్రజల్ని రాబోయే తరాల జీవితాలు నాశనం చేయకండి.
ఎస్ ఎస్
నేను మాట్లాడుతూనే ఉంటా, నేను అలానే నేను ప్రజల గురించి మాట్లాడనని ఎవ్వరు అనుకోవద్దు. ప్రజలకి ఏదున్నా సరే, నాయకులు ఇప్పుడు కొత్తగా ఇచ్చే ప్రామిస్లైనా సరే, పాత ప్రామిస్లైనా సరే తోడుతూనే ఉంటా, అడుగుతూనే ఉంటా. నన్ను మీరు చేయగలిగింది ఏమీ లేదు, నేను ప్రజల పక్షాన్ని నిలబడతా. ఈ సంక్రాంతి సందర్భంగా మళ్ళీ ఇంకొకసారి అందరికీ చెప్పేది ఒకటే, అది ఎక్కడైనా సరే, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే, ఎవరు నాయకుడైనా సరే నాకు అభ్యంతరంలే, కావాల్సింది ప్రజలకు మీరు ఇచ్చే ప్రామిస్లు, వాటిని నిలబెట్టుకోండి.
ఎస్ ఎస్
ఈ పండగ పూట మిమ్మల్ని అందరినీ కోరేది అదొకటే. శివాజీ ఎలా ప్రశ్నించాడో శివన్న కూడా అలాగే ప్రశ్నిస్తాడు.
ప్రశ్నిస్తాడు. ఓకే,
ఇంతకుమించి తేడా లేదండి శివాజీకి శివన్నకి.
శివన్నకి అదే తేడా యాక్చువల్గా.